స్టార్ట్ చేయి.
మిత్రులారా, ఈరోజు భారతీయ మజ్దూర్ సంఘ్ 69 వసంతాలు పూర్తి చేసుకుని 70 వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా మీ అందరికీ భారతీయ మజ్దూర్ సంఘ్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారతీయ మజ్దూర్ సంఘ్ గురించి మరిన్ని విషయాలను మా శ్రీనివాసరావు గారు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. 1955 జూలై 23వ తారీఖున భోపాల్లో ఒక 5 మందితోటి ఈ భారతీయ మజ్దూర్ సంఘ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు ఈ యూనియన్ స్టార్ట్ చేసినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ అడిగారు, ఐదుగురితో మీరేం చేస్తారు అని చెప్పి. ఐదుగురితో మొదలైన భారతీయ మజ్దూర్ సంఘ్ యూనియన్ ఇవాళ 69 సంవత్సరాలు పూర్తి చేసుకొని 70 సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. ఈ 69 సంవత్సరాలు నిండిన శుభ సందర్భంలో భారతీయ మజ్దూర్ సంఘ్ అన్ని రాష్ట్రాల్లో, ఒక ఆంధ్రప్రదేశ్ తప్ప అన్ని రాష్ట్రాల్లో అధికార ప్రతినిధిగా ఉంది. అలాగే భారతదేశం నుంచి ఐఎల్ఓకి అధికార ప్రతినిధిగా ఉంది. భారతీయ మజ్దూర్ సంఘ్ భాగస్వామ్యం దేశ కార్మిక రంగంలో కానీ, దేశ స్థూల జాతీయ ఉత్పత్తి ఏదైతే ఉందో దానికి సంబంధించిన వ్యవహారాల్లో కీలకంగా పనిచేస్తూ ఉన్నది భారతీయ మజ్దూర్ సంఘ్ సంస్థ. అలాగే ఈ భారతీయ మజ్దూర్ సంఘ్ని స్థాపించిన మాననీయ దత్తోపంత్ ఠేంగ్డీజీ గారు, ఆయన వ్యవస్థాపక అధ్యక్షులు, ఆయన మహారాష్ట్రకి చెందిన ఆయన. ఫస్ట్ యూనియన్ పెట్టాలి అనుకున్నప్పుడు ఎలా యూనియన్ పెట్టాలి అని అంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిది అప్పుడు నేషనల్ ఎస్సీ ఎస్టీ ఫెడరేషన్ ఉంది. దానిలో వెళ్ళి పనిచేసి అంబేద్కర్ గారు ఏ విధంగా అయితే నడిపిస్తున్నారో చూసి దాని నుంచి కొన్ని విషయాలు తీసుకొని అప్పుడు భారతీయ మజ్దూర్ సంఘ్ని వారు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ 69 సంవత్సరాలు పూర్తయి 70 సంవత్సరంలోకి వచ్చినప్పుడు మరి మనకి స్వాతంత్రం వచ్చి కూడా 75 సంవత్సరాలు నిండినాయి. ఇది అమృతకాలం భారతదేశానికి. ఈ సందర్భంగా భారతదేశంలో అన్ని రంగాల్లో 2047 సరికి వికసిత భారత లక్ష్యంగా మనం పయనించాలంటే దానికి కార్మిక శక్తి అవసరం, కర్షక శక్తి అవసరం, అలాగే మహిళా శక్తి అవసరం. ఈ విధంగా అన్ని రకాల అన్ని రంగాల్లో అందరము సమృద్ధిగా ఉంటేనే దేశం అభివృద్ధి చెందింది. దేశం ఫస్ట్, మనం తర్వాత అని చెప్పి ఏదైతే భావన ఉందో అది భారతీయ మజ్దూర్ సంఘ్. అలాగే భారతీయ మజ్దూర్ సంఘ్ ఇంకో విషయం కూడా చెప్పింది, వర్గ పోరాటం లేదు, కార్మికుడు భారతీయుడే, యజమాని భారతీయుడే అయినప్పుడు ఇద్దరి మధ్య అన్నదమ్ములు లాంటి అవినాభావ సంబంధం ఉండాలి, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదని చెప్పే ఉద్దేశంతో స్టార్ట్ చేయబడిన యూనియన్ భారతీయ మజ్దూర్ సంఘ్.
అంటే దాని అర్థం ఏంటంటే సమ్మె అనేది అంతిమ పరిష్కారం కోసమే. చీటికి మాటికి సమ్మె చేయటం కానీ, లేదు అంటే జరిగే పనిని మనం అనవసరంగా డిస్టర్బ్ చేసుకోవటం కానీ లేకుండా అందరం దేశభక్త భావంతో ఈ కుటుంబంలో ఏ విధంగా అయితే ఒక పెద్ద ఉంటాడో, కుటుంబంలో ఉన్న పెద్ద మన పిల్లలందరికీ, అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి ఏ విధమైన పని చెప్తే మనందరం నాకు ఎక్కువ నీకు తక్కువ అనుకున్న పని చేసి కుటుంబ అభివృద్ధి కోసం పాటుపడతాము. ఆ విధంగా కార్మికులందరూ కంపెనీ కోసం పాటుపడి కంపెనీలన్నీ కూడా దేశం కోసం పాటుపడాలనే సదుద్దేశంతో స్థాపించబడిన భారతీయ మజ్దూర్ సంఘ్. ఈ భారతీయ మజ్దూర్ సంఘ్ 69 నుంచి 70వ సంవత్సరంలోకి అడుగిట్టే సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి. స్వీట్స్ పెట్టు.